ఇక్కడ మనతో రైతు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. రైతు కష్టాలు ఎలా ఉంటాయి, ఆయన ఎన్ని ఎకరాలు వేస్తున్నారు, ప్రజెంట్ ఎలా ఉందని చెప్పండి. ఎలా మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేస్తారు?
నేను మూడు ఎకరాలు మాగాడేస్తాను.
మూడు ఎకరాలు మాగాని. మాగాని అంటే ఏంటండి?
వరి పొలం
వరి పొలం. ఓకే, వరి పొలం. నాకు తెలీదు, మీకు తెలిస్తే ఓకే.
వరి పొలం నాటేస్తాను.
మూడు ఎకరాలు నాటు. మొత్తం మీకు ఎన్ని ఎకరాలు?
ఎనిమిది ఎకరాలు ఉంది.
ఎనిమిది ఎకరాలు. ఏమేమి వేస్తారు?
నాలుగు ఎకరాలు పెసర చేను.
నాలుగు ఎకరాలు పెసరు.
ఇదే పెసర అంటే
ఓకే.
ఈ చేను మాది.
అవునా, ఓకే ఓకే. మిగతా నాలుగు ఎకరాలు మూడు
మిగతా ఇగో ఇగో పత్తి ఒక పామాయిల్ ఒక ఆట రెండు ఎకరాలు ఉంది.
పత్తి పామాయిల్ కూడా వేస్తారు మీరు?
పామాయిల్ వేసిన మూడు సంవత్సరాలు అయింది.
వేసారు.
ఒక దీర్ఘకాలం పడ్డది.
ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వస్తాయండి వడ్లు?
ముప్పై ఐదు బస్తాలు వస్తాయి.
ముప్పై ఐదు బస్తాలు. అది కూడా మంచిగా వర్షాలు ఉండి
మంచి రోగాలు పడకుండా ఉంటే, రోగాలు దోమ వచ్చింది అనుకో ఇరవై బస్తాలు కూడా కావు, పెట్టుబడి రాదు.
రోగాలు పడకుండా పురుగుల మందు.
తోటలు వేసినాం పోయిన సంవత్సరం ఎకరా మిర్చి తోట
ఏ తోటలు వేసారు? మిర్చి తోట. ఓకే.
వేస్తే అది ఎకరా ముప్పై ఐదు గంటలకు అయినాయి. రేటు చూస్తే పదమూడు వేలు ఉంది, పెట్టుబడి రాలేదు.
పెట్టుబడి రాదు, పెట్టిన మందం కూడా రాదు ఒక్కొక్కసారి.
పెట్టింది కూలీల ఇప్పుడు తోటలు మందు కట్టలు వేయాలి, కూలీలు వాళ్ళు ఉండారు, ఇంకా చాలా దానికి ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులే రాలేదు. అరవై ఐదు క్వింటాలు మిరపకాయలు పండించినా కూడా పోయిన సంవత్సరం పెట్టుబడులు రాలేదు.
ఇప్పుడు వాళ్ళు చూసారు కదా ఎంత కష్టపడుతున్నారు.
వాళ్ళ వాడాలి మేము, వాళ్ళు రైతులే మేము రైతులే, మేము వాళ్ళ బురదలో.
మీరు రైతులే, అది చూసారుగా, వాళ్ళు రైతులే మేము రైతులే అంటున్నారు. అలా అందరూ ఉండాలి. ఎందుకంటే కూలోళ్ళలాగా చూడొద్దు ఎప్పుడైనా వాళ్ళని. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళ కూలీ తగ్గట్టు వాళ్ళకి రెస్పెక్ట్ కూడా అలానే ఉంది.
ఇప్పుడు పాపం వాళ్ళు పని చేసినందుకు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, మాకు పడినా పడపోయినా అంతే కదా.
ఆ అవును,
వాళ్ళు చేయటరు కదా, వాళ్ళు కూలీలు
వాళ్ళు మంచిగా చేస్తారండి పని, మంచిగా నాట్లు వేయడం కానీ.
మంచిగా మంచి మంచిగానే వేస్తారు.
మీరు చెప్పిన
మాకు ఇరవై సంవత్సరాలు ఆ ముఠాలు నాట్లు వేసేది
చెప్పిన మాట వింటారు.
వింటారు. అట్ట కాదా మరి ఫలితంగా వేస్తున్నట్టు చెప్తే వాళ్ళ వాళ్ళని గెలిచించుకుంటారు, వేస్తారు మంచిగానే, దాంట్లో తేడా రాదు.
ఆ ఆ
మందు కట్టలు ఇవ్వంటే డిఏపి కట్టిస్తే యూరియా కట్టేయని అంటాడు, యూరియా కట్టేస్తే డిఏపి కట్టేయని అంటాడు.
ఎందుకని?
మాకు ఏంది మోడీగా మోడీ ఏంది పథకం పెట్టిండు, మాకు మందు కట్టలు వేయడానికి వెళ్ళలేదని ఎప్పుడో ఎప్పుడో నాలుగు నెలలకి అవసరం లేని మందులు అంట కడుతున్నారు.
ఆ ఆ ఇప్పుడు మీకు రెండు ఉంటేనే పని అవుతుంది.
రెండు ఉండాలి ఇప్పుడు.
యూరియా, డిపి, డిఐపి.
యూరియా డిఏపి ఈ రెండు కలిపితేనే దాంట్లో వేయాలి.
ఇప్పుడు ఒకటే ఇస్తా అంటున్నారు.
ఒకటి ఇస్తారంటే బతిలాడుకొని దానికి ఆధార్ కార్డు లింకు, ఆధార్ కార్డు దేశకు పోయి ఇస్తే కూడా మాకు మా మా వాడికి మా మేనల్లుడు వాడు వాడికి ఒక యూరియా కట్టకుండా ఇలా బతిలాడినా కూడా మా రైతుల బాధలు అట్టున్నాయి.
ఆ అదే గ్యారంటీ లేదు.
వేసిన పంట ఇంటికి వచ్చేది గ్యారంటీ లేదు లేదు. ఇప్పుడు వరి పొలం వేస్తున్నాం, పెట్టుబడులు అన్నీ పెట్టాలి. అది పండి చేతికి వచ్చేదాకా కాలంలో పోయి కాట వేసేవరకు మనకి నమ్మకం లేదు. ఎందుకంటే ఈ ఈ ఒడ్లు చేసే పోయి కళ్ళలో పోతే ఒక్కొక్కసారి అనుకోకుండా ఆను కురిసి తడిచిపోతుంది. మీరు టీవీలో చూస్తారుగా.
మేము చూస్తూనే ఉంటాం మీ కష్టం ఎలా ఉంటదో.
అది
మనం పేరుకి అనుకుంటాము ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు, పేరుకే అది.
కానీ మాకు ఇల్లు వెళ్ళదు
కానీ వాళ్ళ కష్టం చాలా ఉంటది.
కాత కాదు
అది. వడ్లు మనం బియ్యం ఇంటికి వచ్చేసరికి మన వాళ్ళు అమ్ముకోవాలన్నా మన దగ్గరకు వచ్చేసరికి కూడా దాని వెనక కష్టం చాలా ఉంటది,
చాలా ఉంది. మళ్ళీ దీనికి మందు కట్ట కొనాలంటే ఆయన చెప్పిన రేటు కొనాలి మేము. మందు కట్ట అని చెప్పి గవర్ గవర్నమెంట్ చెప్పేదాన్ని మేము కొనాలి. మా దాన్ని ఏం చేస్తాం, వాళ్ళకి అమ్మాలంటే ఆయన చెప్పిన రేటుకి మేము వేయాలి. ఏంది చట్టం ఏంది అసలు? ఇది నేను చెప్తున్నాగా
అడగండి మీరు. ఇప్పుడు గవర్నమెంట్ మీ మీ కష్టాన్ని అర్థం
మా కష్టాన్ని అర్థం చేసుకోవట్లేదు. రైతులు అంటే ఒక చిన్న చూపు, రైతులు అంటే ఒక చిన్న చూపు,
దానికి సంబంధించి రైతులు అంటే చిన్న చూపు. జై జవాన్ జై కిసాన్ అనేది మన భారతదేశ నినాదం.
మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెబుతారు.
వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, బోర్డర్ లో వాళ్ళు ఎలా అంత కష్టపడుతున్నారో వీళ్ళు అంత కష్టపడుతున్నారు.
వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద మాటలు చెబుతారు. ఏమని చెబుతారు? రైతులేంది రాజ్యమే లేదంటాం, పైకి పొగట్టం రైతుల్ని, కానీ నడ్డి రకొట్టం.
చెప్పడానికి చాలా డైలాగులు చెప్తున్నారు కానీ వాళ్ళ కష్టాన్ని మాత్రం ఎవరు అర్థం చేసుకోవట్లేదు. జై జవాన్ జై కిసాన్ అంటమే కానీ అక్కడ బోర్డర్ లో కష్టపడే వాళ్ళకి వాళ్ళకి ఏం హెల్ప్ చేయట్లేదు, ఇక్కడ వీళ్ళకి పాపం బురదలో కష్టపడే వాళ్ళకి వీళ్ళకి ఏం హెల్ప్ చేయట్లేదు.
హైదరాబాద్ లో ఢిల్లీ కూర్చున్నాక నీ డబ్బులు ఉండవు, డబ్బులు అయితే తినగా తినేది మేము పండిస్తేనే, రైతు పండిస్తేనే.
రైతుల కష్టాన్ని గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి.
గుర్తించట్లేదు గవర్నమెంట్.
ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి ఒక్క న్యూస్ ఇప్పుడు మనకి పాకుతూనే ఉంది. అలానే వీళ్ళ కష్టం కూడా అర్థం చేసుకోవాలి.
అది ఒక సామాన్య ఉద్యోగం తక్కువ వస్తే ఆయన స్ట్రైక్ చేస్తారు, కానీ మా దగ్గర
మీకు స్ట్రైక్ చేసే వాళ్ళు లేరు.
లేరు.
చూడండి, ఉద్యోగాలకి జీతాలు పెరగాలి, మాకు ఆ ప్రమోషన్లు రావాలి, ఈ ప్రమోషన్లు రావాలని ఎంతో మంది రోడ్లకి ఎక్కుతున్నారు. కానీ రైతు మాత్రం ఎప్పుడు రోడ్డుకి ఎక్కడ పాపం. ఎందుకంటే
ఎక్కినా తీసపోయి జైళ్ళలో పెట్టడం, ఏ మార్గం లేదు.
జైల్లో పెట్టడం తప్ప వేరే
ఇది మా రైతులు వీళ్ళు వాళ్ళు కష్టపడాలి, వాళ్ళ
ఇప్పుడు మనకి ముఠా మేస్త్రి మన ముఠా మేస్త్రి ఇందా మాట్లాడాం కదా, ఇప్పుడు మాట్లాడిపిద్దాం.
ముఠా మేస్త్రి గారు మా రైతు మాట్లాడే మా చెప్పు.
ఎలా ఉంటారమ్మా రైతులు? ఇందాక మీరు చెప్పారు కదా,
రైతులు మాతో మంచిగా ఉంటారు, మేము కూడా వారితో మంచిగా ఉంటాం. తల్లి పిల్లలు
గవర్నమెంట్ కి మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? మీరు
మేమేం చేస్తే మాకేమిస్తారు? మేము ఈ కష్టం తప్పదు, మాకు సెంటు భూమి లేదు, మాకు ఎప్పుడు కూడా ఇదే బతుకు.
ఇవాళ కనపడేది మేము, అంతగా మేమే కనపడాలి వాళ్ళకి. ఎందుకంటే పాపం వాళ్ళు బురదలో కష్టం చేస్తున్నారు.
వేస్తే మొత్తం రైతులు మొత్తం ఏడు పత్తులు వేస్తే అవి మొన్నటిదాకా
పత్తికి ఆరేళ్ళు అమ్మా ఇచ్చేది ఆయన. ఆరేళ్ళు ఇప్పుడు మేత్రి గారు అంటే మేత్రి గారు ఒక్కటి తీయలేదు పత్తి ఉదాహరణ చెబుతున్నా. ఈ మేత్రి గారు ఉందనుకో, మా చేను పత్తి ఉంది వచ్చింది, ఆ కూలీ గిట్టాలు అడగాలిగా, కింటాకి ఇరవై రూపాయలు అడుగు, తప్పులేదు. వాళ్ళు కష్టం చేస్తున్నారు అడుగుతారు, వాళ్ళకి ఇరవై రూపాయలు పోతాయి. ఇక నలభై రూపాయలు ఉంటాయి. మందు కట్టలు ఏంది, కూలి వాళ్ళు ఏంది, విత్తనాలు ఏంది, ఇవన్నీ మాకు సాలడం లేదు. వాళ్ళు అడిగితే ఏం చెబుతారు మరి? వాళ్ళ కష్టం వాళ్ళది. వాళ్ళకి వంద రూపాయలు వంద రూపాయలు రెండు కేజీలు పందరు రావట్లా,
అసలు
పామాయిల్ ప్యాకెట్ రావట్లా.
ఈ రోజు కూలికి వస్తే తప్ప వాళ్ళు
అది వాళ్ళు వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగేది. ఇప్పుడు వాళ్ళు మా కష్టం చేతనే మమ్మల్ని అడగాలి.
బియ్యం ఎంత?
మేము మేము ఎవరికి చెప్పుకోవాలి?
పదహారు వందలు పదిహేను వందలు అమ్ముతున్నారు. మరి మాకు మాత్రం ఏమొస్తున్నాయి?
మేము రైతులు ఎవరు చెప్పుకోవాలి?
పదహారు వందలు.
మాకేమొస్తున్నాయి? చేస్తే రెక్కాడితేనే మాకు అది. ఈ ఈ రెండు నెలలు మూడు నెలలు ఊరికనే ఉన్నాం. ఈ
మూడు నెలలు ఊరికనే ఉన్నారు. మొన్ననే నాటుకొచ్చారు, ఇంకా నాలుగు రోజులు నాట్లు అయిపోతుంది. ఇంకా పని ఏం లేదు ఇప్పుడు. మళ్ళీ తోటలు కూడా పదమూడు వేల మిరపకాయలు అమ్మితే వాళ్ళకి చాలటానికి రైతులు వేయట్లేదు.
కూడా ఉండవు.
ఏడు మిరప తోటలు ఒక్కట్లేవు. మేమేం దీని బతకాల?
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎట్లా బతకాలి?
ఏదైనా సాయం చేస్తున్నారు రైతులు. రైతులకు
చూసారు కదా, మేస్త్రి అయినా కూలి ఎవరైనా కూడా రైతు మీద ఆధారపడతారు. రైతు బాగుంటేనే వీళ్ళే కాదు అందరం బాగుంటారు,
ఇయ్యగలుగుతారు.
అది
అందుకే రైతు కష్టం అర్థం చేసుకోవాలి గవర్నమెంట్. ఏవైతే యూరియా, డిఐపి ఇంకా ఏవైతే సాగుకు కావాల్సిన మందులు ఏవైతే ఉన్నాయో వాటి రేట్లు తగ్గించాలి ఖచ్చితంగా.
ఏ మందు కట్టలైనా సకాలంలో దొరకట్లేదు.
ఎందుకంటే ఢిల్లీలో ఉన్న ఎవరైనా ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా తినేది అన్నమే, కూలోడైనా తినేది అన్నమే. అది రావాలంటే రైతు ఉండాలి.
రైతు బాగుంటేనే అందరూ బాగుంటారు.
రైతు బాగుంటేనే అందరూ బాగుంటారు.